చిన్న కథ అండి. కథ పేరు కాగల కార్యం గంధర్వులు తీరుస్తారు అనేది. అనగనగా ఒక కాకిను ఒక గ్రద్ద ఒక అడవిలో ఉంటాయి. ఈ రెండు బాగా ప్రాణ స్నేహితులు అవుతాయి. ఎంత ప్రాణ స్నేహితులు, ఒకళ్ళ కష్ట సుఖాలు ఒకళ్ళు చెప్పుకుంటూను ఎంతో చక్కగా ఎంతో సఖ్యతగా చాలా ప్రాణ స్నేహితులు. ఓ రోజు ఏటి ఒడ్డున ఓ చెరువు, ఒక చెట్టు ఉంటే ఆ చెట్టు మీద కూర్చొని రెండు బాగా కబుర్లు ఆడుకుంటుంటాయి. కాకిలా బుర్ర తిప్పి చూసారు, అక్కడ ఒక యమకింకరుడు నిలబడి ఉంటాడు. చూసి నవ్వుతూ ఉంటాడు. కాకి ఏం కాదులే అనేసుకుంటుంది, గ్రద్దతో మాట్లాడుతుంది. రెండో రోజు అవుతుంది, మూడో రోజు అవుతుంది. కొంచెం కాకికి డౌట్ వస్తుంది, అరే వీడు యమకింకరుడు నన్ను చూస్తున్నాడేంటి అని గ్రద్దతో ఉంటుంది. గ్రద్ద కూడా పట్టించుకోదు, ఏం కాదులే అనేస్తూ ఉంటుంది. తర్వాత ఒక వారమైనా 10 రోజులైనా యమకింకరుడు అలాగే వస్తూ ఉంటాడు. చూసరికలేనేమో ఇప్పుడు గ్రద్ద కన్ను అనేది అంటుంది, కాకి నాకేదో మృత్యు వచ్చేటట్టు ఉంది, యమకింకరుడు నన్నే చూస్తున్నాడు, నన్ను చూసే నవ్వుతున్నాడని. అయితే సర్లే నువ్వు ఒక పని చేయి, నువ్వు నా మీద కూర్చో, ఎక్కడ ఎవరికీ దొరకని ఎవరూ చంపలేని హిమాలయ పర్వతాల మీద తీసుకెళ్ళిపోతాను నిన్ను అంటుంది. కాకి దాని మీద కూర్చుంటుంది. హిమాలయ పర్వతాలకు వీళ్ళు వెళ్ళేసరికల్లా వీళ్ళకన్నా ముందే యమకింకరుడు అక్కడ ఉంటాడు. ఉండి వెంటనే దానికి బాణం వేస్తాడు, చంపేస్తాడు, దాన్ని చంపేస్తాడు, చంపేసి తీసుకెళ్ళిపోతాడు. చంపిస్తాడు, అయిపోతుంది. అయితే కాకి గ్రద్ద అడుగుతుంది, నా స్నేహితుడిని ఎందుకు నువ్వు చంపేవని. దీనికి ఇక్కడ ప్రాణాలు ఈ రోజు ఇక్కడ ప్రాణాలు పోవాలనుంది, ఇక్కడ హిమాలయ పర్వతాల మీదే పోవాలనుంది, ఎందుకు ఈ కాకి అయితే నువ్వు అందుకు తీసానంటాడు. అయితే నువ్వు ఇన్నాళ్ళు ఎందుకు వచ్చి అక్కడ నవ్వుతూ నిల్చున్నావు అయితేను అంటాడు. అంటే నాకు అదే ఆశ్చర్యం, దీని ప్రాణమేమో హిమాలయ పర్వతాల్లో పోవాలి, ఇది ఇంకా ఇక్కడే ఉంది ఏంటి, ఇక్కడే ఉంది ఏమిటో అనుకుంటున్నాను నేను, అందుకు నవ్వాను. కానీ నువ్వేం చేసావు, నువ్వే నీ స్నేహితుడి ప్రాణాలు ఈజీగా నాకు అప్పచెప్పేసావు అంటాడు. చూసారండి, అతను ఏ ప్రయత్నమూ చేయలేదు, ఎలా వెళ్తాడని అతను అనుకుంటున్నాడు. ఇది తీసుకెళ్ళింది, చచ్చిపోయింది. అందుకనే అంటారండి, కాగల కార్యం గంధర్వులే చేస్తారని. జరగబోయేది ఏమిటో ఎవ్వరూ ఊహించలేము, అంతే. చూస్తూ ఊరుకోవడం తప్ప ఏమీ చేయలేం. ఇదండి కథ. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Thank you.